Bigg Boss season 8 అనేక రకాల మలుపులతో, అనేక రకాల ట్విస్టులతో అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా మరో వీకెండ్ వచ్చేస్తుంది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ తో మాట్లాడుతూ సీత దగ్గరకు వచ్చి ఆగారు. సీత, ఈ వారం రోజులు కూడా నీ ఆట నాకెక్కడా కనిపించలేదు. చీఫ్ అయిన కాడి నుంచి నీ ఆట నువ్వు మర్చిపోయావేమో. అంతేకాదు, చీఫ్ అంటే అర్థం ఏమిటి? సరైన సమయంలో సరైన టాస్కులు వచ్చినప్పుడు సరైన ఇంటి సభ్యుల్ని పంపించాలి. కానీ నువ్వు చాలా రాంగ్గా డెసిషన్ తీసుకొని అసలు నువ్వెవరిని పంపించావో కూడా టాస్క్లో నాకు అర్థం కాలేదమ్మా. అంతేకాకుండా వచ్చిన టాస్క్లో కూడా నువ్వెక్కడా పార్టిసిపేట్ చెయ్యలేదు అనేసరికి, అవును సార్, ఈ వారం రోజులు కూడా నేను ఎక్కడా టాస్కులు ఆడలేదు, నేనే ఒప్పుకుంటాను, కొంచెం డిప్రెషన్కి వెళ్ళాను సార్ అంటే, అలా డిప్రెషన్కి వెళ్తే నువ్వు ఆడియన్స్ నిన్ను బయటకు పంపించేస్తారు, ఏదో రిలాక్స్ అయిపోయావు, నేను చీఫ్ అయ్యాను కదా అని. ఈ వారం మాత్రమే నీకు ఇమ్యూనిటీ, నెక్స్ట్ వారం నుంచి ఇమ్యూనిటీ అనేది ఉండదు. మొత్తానికి ముందున్న కిర్రాక్ సీత ఉంటేనే హౌస్లో కొనసాగుతావు అనేసరికి సీత ఒక్కసారిగా టెన్షన్ పడింది. కిర్రాక్ సీత, ఇక నుంచి మాకు ముందు ఎలాగైతే కిర్రాక్ సీత ఉందో అలాగా కావాలి, ఇలా డల్గా ఉంటానంటే కుదరదు. నబిల్కి బాగానే ఎంకరేజ్ చేసావు, మెగా చీఫ్ అయ్యేంత వరకు కూడా పోరాడావు, అదే స్పిరిట్ నీ విషయంలో ఉంటే బాగుంటుంది అంటూ చెప్పుకొచ్చారు. ఇక మరి చాలా డల్గా ఉన్నట్టున్నావు కదా, పునగం పచ్చి పులుసు రాలేదని ఫీల్ అవుతున్నావా? అమ్మ రాసిన లెటర్ అంటే అవును సార్ అంటూ ఏడుపు మొదలెట్టింది. సరే నైనిక స్టోర్ రూమ్లోకి వెళ్ళు అంటూ నైనికతో వాళ్ళ అమ్మగారి దగ్గర రాసిన లెటర్ని తీసుకొచ్చి సీతకి ఇవ్వడంతో సీత ఎమోషనల్ అయ్యింది. సార్, ఈ వారం నిజంగానే నేను ఆట ఎక్కడా ఆడలేదు, ఇక నుంచి నా ఆట నేను మార్చుకుంటాను అంటే అది మాటల్లో కదమ్మా, చేతల్లో ఉంటే చాలా బాగుంటుంది అంటూ చెప్పుకొచ్చారు హోస్ట్ నాగార్జున. మరి మొత్తంగా హోస్ట్ నాగార్జున సీతపై చేసిన కామెంట్స్ పై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.